Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఒక డ్రెస్ అయితే 3 లేయర్ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షోల్డర్ లెంత్ అనేది నేను 6 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఆర్మ్ డౌన్ అయితే 6.5 ఇంచెస్ తీసుకొని ఈ విధంగానైతే నేను లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. అండ్ మిడిల్లో అంటే మనం 6 ఇంచెస్ పెట్టిన దగ్గర నుంచి మిడిల్లో 3 ఇంచెస్ దగ్గర నుంచి ఒక కర్వ్ అయితే తీసుకున్నాను. నేను లెంత్ అనేది 15 సెంటీమీటర్స్ అయితే ఈ విధంగా తీసుకొని, సో మనం ఎండ్ వరకు కూడా అదే విధంగా 15 సెంటీమీటర్స్ తీసుకొని ఒక లైన్ అయితే నేను డ్రా చేస్తున్నాను చూడండి. ఇలా డ్రా చేసుకొని మనకు chest measurement divided by 4 and waist measurement divided by 4 తీసుకొని డాట్స్కి ఒక మార్కు అండ్ ఖర్చుకు ఒక మార్క్ అయితే డ్రా చేసుకున్నాను. సో ఎవరి మెజర్మెంట్స్ తీసుకున్నా chest divided by 4, waist divided by 4 తీసుకొని మిగతాదైతే ఖర్చు కోసం మార్జిన్ తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా నేను ఆర్మ్స్ అయితే ఈ విధంగా చెక్ చేసుకుంటున్నాను. నాకు 8 ఇంచెస్ రావాలి, వచ్చిందా లేదా అని. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. అండ్ డౌన్ కొంచెం క్రాస్ తీసుకొని ఇప్పుడు నేను ఏ విధంగానైతే మార్క్ చేసుకున్నానో సేమ్ యాజ్ తీసి ఆ విధంగానైతే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కు నెక్ వెడల్పు అనేది 3 ఇంచెస్ తీసుకొని డౌన్ అనేది 7 ఇంచెస్ తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ కూడా డౌను ఇంకొక 3 ఇంచెస్ అయితే తీసుకున్నాను. మనం 7 ఇంచెస్ తీసుకుంటే షోల్డర్స్ జారవండి, పర్ఫెక్ట్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది. కావాలంటే మనం 8, 9 కూడా పెట్టుకోవచ్చు. అవి ఏంటంటే కొంచెం ఓవర్ డీప్ అయితే అవుతాయి. ఇక నేను రాస్తున్నాను chest divided by 4 and waist divided by 4 అని. అండ్ నేను ఇప్పుడైతే క్రేప్ కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఏ ఫ్యాబ్రిక్ అయితే శారీకి యూజ్ చేస్తున్నామో అది కూడా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంబ్రెల్లా సర్కిల్ తీసుకోవడానికి నేనైతే ఫస్ట్ ఒక డాట్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను, చూసుకుంటున్నాను. ఏంటంటే మనకు వేస్ట్ అనేది ఇక్కడ 30 సెంటీమీటర్స్ ఉందండి. సో 30 సెంటీమీటర్స్ డివైడెడ్ బై 2 చేయాలి, ఎందుకంటే ఇది నేను 2 ఫోల్డ్స్ వేసుకున్నాను కాబట్టి. సో నాకు మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మనము ఖర్చు కోసం కూడా ఒక 2 ఇంచెస్ అయితే వదులుకోవాలి. సో నాకైతే కరెక్ట్గా రాలేదు, అందుకనే నేను మళ్ళీ తీసుకుంటున్నాను. మనకు కరెక్ట్గా వచ్చే విధంగా ఇలా మనం డ్రా చేసుకుంటూ వెళ్తే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చింది, అక్కడ వరకు వచ్చింది. మిగతాదంతా ఇది ఖర్చు కోసం అయితే పెట్టుకున్నాను. సేమ్ అదేవిధంగా నాకు కంప్లీట్ లెంత్ అయితే ఈ డ్రెస్ 44 ఉందండి. సో యోక్ పార్ట్ మనము 14 ఇంచెస్ తీసేస్తే మనకు 30 ఇంచెస్ అనేది బాటమ్ వస్తుంది. సో మనం ఇప్పుడు నేను ఫింగర్ పెట్టిన దగ్గర నుంచి 30 ఇంచెస్ అంటే 29 ఇంచెస్ తీసుకోండి, ఎందుకంటే 30 తీసుకుంటే రెండు ఈక్వల్ అయితే లైనింగ్ బయటకు కనిపిస్తుంది. సో నేను 29 ఇంచెస్ తీసుకొని ఆ టేప్ని ఇంకొంచెం పైకి జరిపి ఈ విధంగానైతే నేను మార్క్ చేసుకుంటున్నాను. అంబ్రెల్లా సర్కిల్ అయితే డ్రా చేయడం అందరికీ వచ్చు కదా అండి.
ఇలా డ్రా చేసుకొని ఒక లైన్ డ్రా చేసేసి మొత్తం అయితే నేను కట్ చేస్తున్నాను. అదేవిధంగా పైన పార్ట్ కూడా మనము కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నాకు దీనికైతే లైనింగ్కి జాయింట్ అయితే రాలేదండి. నేను యూజ్ చేసే లైనింగ్ అయితే క్రేప్. ఇప్పుడు చూసేయండి, నాకు 30 ఇంచెస్ బాటము, నాకు 3 లేయర్ ఫ్రాక్ కాబట్టి డివైడెడ్ బై 3 చేస్తే ఈచ్ లేయర్ 10 ఇంచెస్ వచ్చింది. సో ఖర్చులతో కలిపి ఖర్చులు యాడ్ చేసుకుంటే 1 ఇంచు అంటే 11 ఇంచు. ఈచ్ లేయర్ మనకు 11 ఇంచెస్ అయితే ఉండాలి. ఇప్పుడు నేను 11 ఇంచెస్కి ఇక్కడ ఒక మార్క్ చేసుకుంటున్నానండి. ఇవి జార్జెట్ శారీస్ కాబట్టి మనము ఫస్ట్ కొంచెం అంచు దగ్గర కొంచెం కట్ చేసేసుకొని ఇలా లాగేసేసుకోవాలండి. నేను చూపిస్తాను. ఇలా లాగేసుకుంటే మనకు పీస్ అనేది కరెక్ట్ స్ట్రైట్గా వస్తుంది. తర్వాత ఎడ్జెస్ కొంచెం దారాలు వస్తాయి, వాటిని మనం తర్వాతనైతే ఖచ్చితంగా కట్ చేసుకోవాలండి. సో అదే విధంగా ఇప్పుడు నేను ఈ శారీలో ఉన్నది మొత్తం ఫ్యాబ్రిక్ను అదే విధంగా అయితే కట్ చేసుకున్నానండి. మోస్ట్లీ శారీని ఒక హ్యాండ్స్కి తప్ప మిగతాదంతా శారీని ఇదే విధంగా కట్ చేసుకున్నాను. మనం ఏం చేయాలంటే ఫస్ట్ లేయర్కి 2 పీస్లే యూజ్ చేయాలండి. ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి. ఎక్కువ యూజ్ చేస్తే ఫ్రిల్లింగ్కి ఇంకెక్కువ క్లాత్ పడుతుంది. కాకపోతే మనము 2 యూజ్ చేస్తే సరిపోతుంది ఫస్ట్ లేయర్కి. ఇప్పుడు ఉన్న ఫ్యాబ్రిక్ నేను 4 ఫోల్డ్స్ వేసుకొని హ్యాండ్స్ కోసం, హ్యాండ్స్ అనేది నేను ఫస్ట్ కొంచెం ఖర్చు వదిలేసుకొని 6 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకొని మనం ఒక కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలి. నాకు డౌన్ అనేది 8 ఇంచెస్ తీసుకోవాలి. డౌన్ ఇలా పెట్టుకున్నాను అంటే మనం డ్రా చేసుకున్న లైన్ నుంచి 3.5 ఇంచెస్ డౌన్ అయితే తీసుకోవాలండి. అక్కడ మనం కర్వ్ ఇచ్చేసుకోవాలి. ఇచ్చేసుకొని ఈ విధంగానైతే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ డ్రా చేయడం చాలా ఈజీ కదండి. సో అది కంప్లీట్ డీటెయిల్గానైతే నేను ఇవ్వలేదు. ఇలా చూసేయండి. ఇలా కట్ చేసుకున్నాక సైడ్స్ జాయింట్స్ కూడా మనం ఓపెన్ చేసుకోవాలి. దీనిని మళ్ళీ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కూడా తీసుకున్నాను. అండ్ కింద బార్డర్ కూడా అటాచ్ చేస్తున్నాను నేను. సో ఇప్పుడు వచ్చిన దాన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. పైన కుచ్చులు వస్తాయి, కిందనైతే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్కుకు వేసుకునే బక్రం అయితే నేను కట్ చేసుకున్నాను చూడండి. నేను లెంత్ 6 ఇంచెస్ తీసుకున్నానండి, వెడల్పు 3 ఇంచెస్ తీసుకున్నాను. మనకు కరెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఆ 3 ఇంచెస్లోనే, ఆ 3 ఇంచెస్ వెడల్పులో ఇలాంటిది ఒక రౌండ్ క్యాప్ తీసుకొని పైన కొంచెం ఖర్చు వదిలేసుకొని ఇలా 2 సార్లు ఫ్రంట్ సైడ్ అండ్ అదే క్యాప్ తోటి బ్యాక్ సైడ్ ఒకసారి ఈ విధంగా డ్రా చేశాను. డ్రా చేసేసి మిగతా ఇందులోకి ఆ కర్వ్ను ఈ లైన్లోకి కలిపేసేయాలి. ఇలా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా డ్రా చేసామో సేమ్ అదే విధంగానైతే కట్ చేసేసుకోవాలి.
సో ఇది కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి మనం వాష్ చేసినా కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. నెక్ డిజైన్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇది నేను ఐరన్ చేసుకున్నానండి లైనింగ్ ఫ్యాబ్రిక్కి, మంచి స్టిఫ్గా పేస్ట్గా అతికిపోయింది ఇది. నెక్స్ట్ ఇప్పుడు క్రేప్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మొత్తం అయితే ఒక స్టిచ్ వేసుకున్నానండి, ఎందుకంటే మనకు జారిపోకుండా ఉండడానికి కోసం. తర్వాత దానిపైన లైనింగ్ పెట్టేసి ఈ విధంగా సేఫ్టీ పిన్తో అయితే అడ్జస్ట్ చేశాను, ఎందుకంటే అది క్రాస్ రాకుండా ఉండడం కోసం చేసుకొని ఇప్పుడు నేను నెక్ అయితే ఏదైతే కట్ చేశానో ఆ వైట్ దాని మీద పడకుండా సైడ్స్కి దాని పక్క నుంచి అయితే స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. దానిపైన స్టిచ్ పడ్డా నో ప్రాబ్లం అండి. సో ఇప్పుడు నేను ఈ విధంగా కంప్లీట్గానైతే స్టిచ్ వేసుకుంటున్నాను. కొంచెం స్లోగా స్టిచ్ చేసుకోవాలండి, లేదంటే షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనకు చూడండి షోల్డర్ దగ్గర కూడా క్లాత్ బయటికి రాలేదు, అలా సేఫ్టీ పిన్ పెట్టుకుంటే అట్లా యూజ్ అవుతుంది అన్నట్టు. సో ఇప్పుడు నేను డ్రా చేసిన విధంగా, ఇప్పుడు నేను స్టిచ్ చేసిన విధంగా మిగతా పార్ట్ అంతా నేను కట్ చేసేసానండి. కట్ చేసేసి చిన్న చిన్న టాక్స్ ఇచ్చేసి దాన్ని అయితే టర్న్ చేశాను. ఇప్పుడు మీరు చూసేయచ్చు, ఈ విధంగా టర్న్ చేసేస్తే షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కాకపోతే కొంచెం మనకు ఎడ్జెస్ దగ్గర ఫోల్డింగ్ అయినట్టుగా అనిపిస్తుంది కదా, మనం ఈ విధంగా కిందికి పైకి ఒకసారి ఇలా అంటే కుట్ట అనేది లూజ్ అవుతుంది. సో అలా ఇప్పుడు నేను వేసుకున్న పైనుంచి అయితే ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకొని స్టిచ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనకు లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఆ ఫ్యాబ్రిక్ మొత్తం అయితే మనం టాప్ స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా పార్ట్ ఉన్నదైతే నేను కట్ చేసేసుకున్నాను. నేను స్టిచ్ చేసే ప్రతి చోట ఫ్యాబ్రిక్ని నీట్గా అనుకుంటూనే స్టిచ్ చేసుకున్నానండి, ఎందుకంటే మనకు పైన ఫ్యాబ్రిక్ అనేది లూజ్ వచ్చి బాగా రాదన్నట్టు. అదేవిధంగా డాట్స్ కోసం చూడండి, మీరు ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ సైడే 2 స్టిచ్చెస్ వేసుకున్నాను, ఎందుకంటే ఇవి 3 లేయర్స్ ఉంటాయి కాబట్టి మనం డాట్స్ కోసం ఫోల్డ్ చేస్తే క్లాత్ పడదు, ఓన్లీ ఫస్ట్ లేయర్కే పడుతుంది. అందుకని ఇలా మనం ఫస్ట్ టాప్ ఒక స్టిచ్ వేసుకొని వేసుకుంటే కరెక్ట్గా డాట్ అనేది మనం ఏ విధంగా వేస్తే ఆ విధంగా వస్తుందండి. జార్జెట్ వాటికైతే అలానే అవుతుంది. సో నాకు ఇప్పుడు డాట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. సేమ్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ క్రేప్ లైనింగ్ వేసుకున్నాను, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ దానిపైన కాటన్ వేసుకొని సేమ్ దీనికైతే ఏం బక్రం వేయలేదండి, టర్న్ చేసేసాను. ఈ శారీ అయితే మీషోలో ఉందండి, 376 రూపీస్. చూసారు కదా, చాలా డార్క్ కలర్లో చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. అండ్ ఈ విధంగానైతే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఏ విధంగా డ్రా చేశానో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని మొత్తం అయితే నేను కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్కి ఫస్ట్ లైనింగ్ని అయితే జాయిన్ చేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా పార్ట్ క్లాత్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. పైనుంచి ఒక మిడిల్ నుంచి ఇటు సైడ్ 3 ఇంచెస్, అటు సైడ్ 3 ఇంచెస్కి మా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. సేమ్ కింద కూడా అదే విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా బార్డర్ కోసం, అది కింది సైడ్ నుంచి జాయిన్ చేసుకోవాలి. స్పీడ్ ఎందుకు పెడుతున్నాను అంటే చూసే వాళ్ళకు కొంచెం విసుగు రాకూడదు కదా అండి, అందుకని నేను ఫాస్ట్గా అయితే పెడుతున్నాను, కానీ మీకు అర్థమవుతుంది చూస్తే. సో ఈ విధంగా హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. సో మనం ఇప్పుడు ఒకసారి పెట్టుకొని ఈ విధంగా చూసుకోవాలి. పైన మనకు కొంచెం ఏమన్నా ఎక్కువ తక్కువగా వస్తే ఇప్పుడు చూడండి ఇక్కడ కొంచెం వచ్చేసాయి, వీటిని నేను ఎక్స్ట్రా ఉన్న పార్ట్స్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంతే, ఇదే విధంగా రెండు హ్యాండ్స్ని అయితే మనము కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం యోక్ పార్ట్ కోసము షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాను కదా, తర్వాత ఇది ఈ విధంగా పెట్టేసుకొని ఎగ్జాక్ట్లీ మిడిల్లో పెట్టుకొని లాగకూడదు, సేమ్ ఉన్న ఫ్యాబ్రిక్ని అదే విధంగా పెట్టేసి front side back side 2 stitches వేసుకోవాలి. అదేవిధంగా 2 హ్యాండ్స్ అయితే స్టిచ్ వేసుకోవాలి. ఖచ్చితంగా 2 స్టిచెస్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఈ దారాలు అనేవి బయటికి రాకుండా నేను మొత్తం అయితే ఓవర్లాక్ చేశాను. చూడండి, ఓవర్లాక్ చేస్తే ఫినిషింగ్ ఎంత నీట్గా కనిపిస్తుందో. సో ఈ విధంగా నేను 2 సైడ్స్ అయితే స్టిచెస్ అయితే వేసేసానండి, ఓవర్లాక్ చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు నేను మెజర్ చేసుకొని హ్యాండ్ మనకు 6 ఇంచెస్ అయితే లూజ్ ఉందండి, అక్కడికి ఒక డాట్ పెట్టేసుకొని, అండ్ మనకు చంక కూడా 7.5 ఇంచెస్ are 8 inches అండి. సో అక్కడి నుంచి కూడా మెజర్ చేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని సేమ్ అదే విధంగా పెట్టేసుకొని ఎడ్జెస్ కూడా మనం సర్దుకోవాలి. అన్నీ నీట్గా ఒకటే దాని మీద పెట్టేసుకొని ఆ ఖర్చు అనేది ఫ్రంట్ సైడ్ పెట్టేసేయాలండి. అలా ఆ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా నేను 3 స్టిచెస్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఈ సైడ్స్ కూడా మనము ఓవర్లాక్ అయితే చేయాలి, అది నేను లాస్ట్కు చేస్తాను. ఇప్పుడు మిడిల్ పాయింట్ నుంచి నాకు 15 ఇంచెస్ రావాలండి మొత్తం. అంటే వన్ సైడ్ మొత్తం నడుం మెజర్మెంట్ 30 కదా, ఫ్రంట్ పార్ట్కి 15 ఇంచెస్, బ్యాక్ పార్ట్కి 15 ఇంచెస్, అంటే డివైడెడ్ బై 4 చేస్తే 7.5 ఇంచెస్ రావాలి. ఈ 7.5 ఇంచెస్ ఇప్పుడు నేను మిడిల్ పాయింట్ నుంచి చెక్ చేసుకుంటున్నాను. ఒక సైడ్ అనేది ఈ విధంగా టక్స్ కూడా ఇచ్చుకుంటున్నాను, మనకు ఈజీగా అర్థమవుతుంది. ఒక సైడ్ మనకు కొంచెం లూజ్ ఉంది, సో నేను ఇక్కడ మధ్యలో నుంచి అయితే ఈ విధంగా ఇక్కడికైతే ఒక స్టిచ్ అయితే స్టిచ్ చేశాను. అప్పుడు మనకు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది లూజ్ రాకుండా కరెక్ట్గా ఉంటుంది. కంప్లీట్ అయిపోయింది కదా అండి. ఇప్పుడు బాటమ్ పార్ట్ చూసేస్తే మీరు ఫ్రంట్కి ఒక పార్ట్, బ్యాక్ ఒక పార్ట్ అని చెప్పాను కదా, అదైతే జాయిన్ చేసుకుంటున్నానండి. ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అంటే మనకు శారీ పన్నా పెద్దగా ఉంటుంది కాబట్టి 3 మీటర్స్ వస్తుందండి ఇది. సో 3 మీటర్స్ ఎనఫ్ అండి. ఫస్ట్ లేయరే ఎక్కువ పెట్టుకుంటే ఇంకా కింది లేయర్స్ ఇంకా ఎక్కువ ఎక్కువగా ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి ఫస్ట్ లేయర్కి ఫ్రంట్ సైడ్ ఒక పీసు, బ్యాక్ సైడ్ ఒక పీస్ పెడితే చాలా ఎక్కువ అండి, సరిపోతాయి. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా ఇప్పుడు చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. మనకి ఎక్కడి నుంచి అయితే మార్క్ పెట్టుకున్న దగ్గర నుంచి ఫ్రంట్ అయితే స్టార్టింగ్ అయితే కొంచెం వదిలేసాను, తర్వాత నుంచి ఈ విధంగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఫ్రంట్కి అండ్ బ్యాక్కి కంప్లీట్గా స్టిచ్ అయితే వేసుకున్నానండి. ఈ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి టైం అయితే చాలా ఎక్కువగా తీసుకుంటుందండి. అన్ని ఫ్రాక్స్ కంటే పీకో చేయాల్సినవి లేదా లేయర్స్ ఫ్రాక్ అయితే టైం చాలా తీసుకుంటుంది. సో అందుకని నేను కొంచెం ఫాస్ట్గానైతే పెట్టేశాను చూడండి. ఇలా మొత్తం ఫ్రిల్లింగ్ అయితే పెట్టేశాను. ఫస్ట్ లేయర్ కంప్లీట్ అయింది కదా, సేమ్ అదేవిధంగా సెకండ్ లేయర్కి ఇక మొత్తం నేనైతే ఉన్న ఫ్యాబ్రిక్స్ అన్నింటినీ జాయిన్ చేసుకున్నానండి. ఇలా జాయిన్ చేసుకొని ఇప్పుడు మనకు ఫ్రిల్లింగ్ పెట్టుకుంటూ వెళ్ళాలి. అంటే ఎంత కావాలంటే అంత ఫ్రిల్లింగ్ అయితే పెట్టుకోవాలి. చిన్న చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తోటి అయితే నేను ఈ విధంగా ఫ్రిల్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాను. ఫస్ట్ మీకు ఒక మెథడ్ చూపిస్తున్నాను, నెక్స్ట్ ఇంకొక మెథడ్ చూపిస్తాను. అది అయితే చాలా ఈజీ ఉందండి. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్లింగ్స్ పెట్టాను కదా, ఇలా పెడుతూ ఉంటే జార్జెట్ కాబట్టి టైం ఎక్కువగా తీసుకుంటుంది అండ్ కింది ఫ్యాబ్రిక్ కూడా ఫోల్డ్ అవుతుంది. సో అందుకని నేను ఫూట్కి ఒక పిన్ ఉంటుంది చూసారు కదా, ఒక పిన్ పెట్టేసి ఇప్పుడు చూడండి ఇలా ఈ విధంగా పిన్ పెట్టేసి ఆ ఫ్యాబ్రిక్ని ఇలా మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మనకు ఫ్రిల్లింగ్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఫ్రిల్లింగ్ వచ్చేసింది కదా. ఈ ఫ్రిల్లింగ్ని ఇప్పుడు ఈజీగా అటాచ్ చేసుకుంటున్నాను. ఇది ఇంకా చాలా ఈజీ ఉంది, అందుకనే ఇలా పెట్టేసుకొని ఈ ఫ్రిల్లింగ్ని అటాచ్ చేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీ అండి, ఇది ట్రై చేయండి ఎవరైనా. మనం ఫుడ్కి ఒక పిన్ను పెట్టేసి స్టిచ్ చేసి పెద్ద కుట్టు పెట్టేసి స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మనకు ఫ్రిల్లింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఇట్లా 3 లేయర్స్ అటాచ్ చేశాక నేను అవి దారాలు అనేవి పోకుండా ఇక్కడ ఈచ్ లేయర్ అనేది ప్రతి లేయర్ని ఈ విధంగా అయితే పీకో చేశాను, ఓవర్లాక్ చేసేసాను. ఎందుకంటే అప్పుడు మనకు అసలు దారాలు అనేవి బయటికి రావు, లుక్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా నేను 3 లేయర్స్ చేశానండి.
చూసారు కదా, ఇలా నేను 3 లేయర్స్ అయితే స్టిచ్ చేశాను చూడండి. అది నేను థర్డ్ లేయర్ కూడా స్టిచ్ చేశాను. ఈ విధంగానైతే 2 లేయర్స్ అయితే చేసేసి థర్డ్ లేయర్ చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేశాను. దీన్ని టర్న్ చేస్తే మనకు చూడండి బ్యాక్ సైడ్ కూడా మనకు ఖర్చు కనిపించదు. నేను ప్రతి వీడియోలో ఖర్చు కనిపించకుండా ఏ విధంగా స్టిచ్ చేయాలో ప్రతి వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీకు డౌట్ ఉంటే ఇంతకుముందు వీడియోస్ అయితే ఒకసారి చూడండి. కంప్లీట్ అయ్యాక ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్గానే ఉందండి డ్రెస్ అయితే, అసలు వెయిట్ లేదు అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇది శారీ లాగా కూడా రికమెండ్ చేయొచ్చండి. నేను వేసుకున్నాక చూడండి డ్రెస్ ఫిట్టింగ్ అయినా ఏదైనా కరెక్ట్గా ఉంది. ఇది యాక్చువల్లీ మా ఫ్రెండ్ అండి, తనది నాది సేమ్ మెజర్మెంట్స్. సో అలా అని ఈ డ్రెస్ అయితే నేను ట్రయల్ చేశాను. దీనికి సేమ్ కలర్ లెగిన్ వేసుకోవచ్చు, లేదా షూ వేసుకున్నా సరిపోతుంది లెగిన్ లేకున్నా. ఆర్ వైట్ లెగిన్తో కూడా పేరప్ చేసేయచ్చు. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. Thank you for watching.